సంఖ్యాకాండము రెండవ అధ్యాయము తరువాత ఇస్రాయేలీయులు సాగి ఎరుకోకు ఎదురుగా యార్దాను తీరమున ఉన్న ముయాబు మైదానములలో దిగిరి ఇప్పోరు కుమారుడైన బాలాకు ఇస్రాయేలీయులు అమోరియులకు చేసినది అంతయు చూచెను జనము విస్తారముగా ఉన్నందున ముయాబియులు వారిని చూచి మిక్కిరి భయపడిరి ముయాబియులు ఇస్రాయేలీయులకు జంకిరి ముయాబియులు మిథ్యాను పెద్దలతో ఎద్దు పచ్చికను నాకివేయునట్లు ఈ జనసమూహము మన చుట్టూ ఉన్నది యావత్తును ఇప్పుడు నాకివేయుననిది ఆ కాలమందు సిప్పోరు కుమారుడైన బాలాకు ముయాబియులకు రాజు కాబట్టి అతడు బెయోరు కుమారుడైన బిలామును పిలుచుటకు అతని జనుల దేశమందలి నది ఎద్దనున్న పెటోరుకు చేత ఈ వర్తమానము పంపెను చిత్తగించుము ఒక జనము ఐగుప్తులో నుండి వచ్చెను ఇదిగో వారు భూతలమును కప్పి నా ఎదుట దిగియున్నారు కాబట్టి నీవు దయచేసి వచ్చి నా నిమిత్తము ఈ జనమును శపించుము వారు నాకంటే బలవంతులు వారిని హతము చేయుటకు నేను బలముందుదునేమో అప్పుడు నేను ఈ దేశములో నుండి వారిని తోలివేయుదును ఏలయనగా నీవు దీవించువాడు దీవింపబడుననియూ శపించువాడు శపించబడుననియూ నేనిరుగుదును కాబట్టి మోయాబు పెద్దలను మిథ్యాను పెద్దలను సోది సొమ్మును చేతపట్టుకుని బిలామునద్దకు వచ్చి బాలాకు మాటలను అతనితో చెప్పగా అతడు వారితో ఈ రాత్రి ఎక్కడనే ఉండుడి యహోవా నాకు సెలవిచ్చిన మాటలను నేను తిరిగి వచ్చి మీతో చెప్పెదనెను అప్పుడు ముయాబు అధికారులు బిలామునద్ద బస చేసిరి దేవుడు బిలామునద్దకు వచ్చి నీ అద్దనున్న ఈ మనుషులు ఎవరని అడుగగా బిలాము దేవునితో ఇట్లనెను సిప్పోరు కుమారుడైన బాలాకను రాజు చిత్తగించుము ఒక జనము ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చెను వారు భూతలమును కప్పుచున్నారు నీవు ఇప్పుడే వచ్చి నానిమిత్తము వారిని శప్పింపు నేను వారితో యుద్ధము చేసి వారిని తోలివేయుదునేమో అని వీరి చేత నాకు వర్తమానము పంపెను అందుకు దేవుడు నీవు వారితో వెళ్లకూడదు ఆ ప్రజలను శప్పింపకూడదు వారు ఆశీర్వదింపబడినవారు అని బిలాముతో చెప్పెను కాబట్టి బిలాము ఉదయమున లేచి బాలాకు అధికారులతో మీరు మీ స్వదేశములకు వెళ్ళుడి మీతో కూడా వచ్చుటకు యహోవా నాకు సెలవియ్యనని చెప్పుచున్నాడని అనగా మూయాబు అధికారులు లేచి బాలాకు నద్దకు వెళ్ళి బిలాము మాతో కూడా రానల్లడాయననిది అయినను బాలాకు వారికంటే బహుఘనత వహించిన మరి ఎక్కువ మంది అధికారులను మరల పంపెను వారి బిలామునద్దకు వచ్చి అతనితో నీవు దయచేసి నాయద్దకు వచ్చుటకు ఏమియూ అడ్డము చెప్పకుము నేను నీకు బహుఘనత కలుగు చేసెదను నీవు నాతో ఏమి చెప్పుదువో అది చేసేదను కనుక నీవు దయచేసి వచ్చి నా నిమిత్తము ఈ జనమును శపించుమని సిప్పోరు కుమారుడైన బాలాకు చెప్పెననిది అందుకు బిలాము బాలాకు తన ఇంటెడు వెండి బంగారములను ఇచ్చినను కొద్ది పనినైనను గొప్ప పనినైనను చేయునట్లు నేను నా దేవుడైన ఎక్కువ వార్ నోటి మాట మేరలేను కాబట్టి మీరు దయచేసి ఈ రాత్రి ఎక్కడ ఉండుడి యహోవా నాతో ఇక ఏమి చెప్పునో నేను తెలుసుకొందునని బాలాకు సేవకులకు ఉత్తరమిచ్చెను ఆ రాత్రి దేవుడు బిలామునద్దకు వచ్చి ఆ మనుషులు నిన్ను పిలువ వచ్చిన నీవు లేచి వారితో వెళ్ళుము అయితే నేను నీతో చెప్పిన మాట చెప్పుననే నీవు చేయవలెనని అతనికి సెలవిచ్చెను ఉదయమున బిలాము లేచి తన గాడిదకు కట్టి మోయాబు అధికారులతో కూడా వెళ్ళెను అతడు వెళ్ళుచుండగా దేవుని కోపము రగులు కొనెను యహోవారి దూత అతనికి విరోధి అయి త్రోవలో నిలిచెను అతడు తన గాడిద నెక్కిపోవుచుండగా అతని పనివారు ఇద్దరు అతనితో కూడా ఉండిరి యహోవార్ దూత ఖడ్గము దూసి చేత పట్టుకుని త్రోవలో నిలిచి ఆ గాడిద చూచెను కనుక అది త్రోవను విడిచి పొలములోనికి పోయేను బిలాము గాడిదను దారికి మొలుపవలినని దాన్ని కొట్టగా యుహోవా దోత ఇరు ప్రక్కలను గోడలు గల తోటల సందులో నిలిచెను గాడిద యహోవా దోతను చూచి గోడ మీద పడి బిలాము కాలును గోడకు అదిమెను కనుక అతడు దాన్ని మరల కొట్టెను యహోవా దోత ముందు వెళ్ళుచు కుడికైనను ఎడమకైనను తిరుగుటకు దారిలేని ఇరుపు చోటను నిలువగా గాడిద యహోవా దోతను చూచి పిలాముతో కూడా క్రింద కోలబడెను కనుక పిలాము కోపము నుండి తన చేతి కర్రతో గాడిదను కుట్టెను అప్పుడు యహోవా ఆ గాడిదకు వాక్కు ఇచ్చెను కనుక అది నీవు నన్ను ముమ్మారు కొట్టితివి నేను నిన్నేమి చేస్తునని బిలాముతో అనగా బిలాము నీవు నా మీద చిరుగబడితివి నా చేత కడ్గమున్న ఎడలా నిన్ను చంపి ఉందునని గాడిదతో అనెను అందుకు గాడిద నేను నీ దాననైనది మొదలుకొని నేటి వరకు నీవు ఎక్కుచూ వచ్చినా నీ గాడిదను కానా నేనెప్పుడైనా నీకిట్లు కదా అని బిలాముతో అనగా అతడు లేదనెను అంతలో యహోవా బిలాము కన్నులు తెరచెను కనుక దూసిన ఖడ్గము చేత పట్టుకుని త్రోవలో నిలిచియున్న యుహోవా దూతను అతడు చూచి తల వంచి సాస్తాంగ నమస్కారం చేయగా యహోవా దూత ఈ ముమ్మారు నీ గాడిదను నీ వేల కొట్టేదివి ఇదిగో నా ఎదుట నీ నడత విపరీతమైనది కనుక నేను నీకు విరోధినై బయలుదేరి వచ్చితిని ఆ నన్ను చూచి ఈ ముమ్మారు నా ఎదుట నుండి తొలగెను అది నా ఎదుట నుండి తొలగని ఎడలా నిశ్చయముగా నేనప్పుడే నిన్ను చంపి దాని ప్రాణమును రక్షించి ఉందునని అతనితో చెప్పాను అందుకు బిలాము నేను పాపము చేసి నీవు నాకు ఎదురుగా త్రోవలో నిలుచుట నాకు తెలిసినది కాదు కాబట్టి ఈ పని నీ దృష్టికి చెడ్డదైతే నేను వెనుకకు వెళ్ళదనని యహోవా దోతతో చెప్పగా ఎహోవా దోత నీవు ఆ మనుషులతో కూడా వెళ్ళుము అయితే నేను నీతో చెప్పు మాటయే కాని మరేమీయూ పలకకూడదని బిలాముతో చెప్పెను అప్పుడు బిలాము బాలాకు అధికారులతో కూడా వెళ్ళెను బిలాము వచ్చినని బాలాకు విని ఆ పొలిమేరల చివరన ఉన్న అర్ణోడు తీరమునందలి ముయాబు పట్టణము వరకు అతనిని ఎదుర్కొని బయట వెళ్ళగా బాలాకు బిలాముతో నిన్ను పిలుచుటకు నేను నీ ఎద్దకు దూతలను పంపియుంటిని కదా నా యొద్దకు నీ వేళ రాకపోతివి నిన్ను గణపరచ సమర్థుడను కానా అనిను అందుకు బిలాము ఇదిగో నీ ఎద్దకు వచ్చితిని అయిననేమి ఏదైనాను చెప్పుటకు నాకు శక్తి కలదా దేవుడు నా నోట పలికించు మాటయే పలికెదనని బాలాపుతో చెప్పెను అప్పుడు బిలాము కూడా వెళ్ళెను వారు కిరియత్ హుచ్చోతుకు వచ్చినప్పుడు బాలాకు ఎడ్లను గొర్రెలను బలిగా అర్పించి కొంత భాగము బిలాముకును అతని ఎద్దనున్న అధికారులకు పంపెను మరునాడు బాలాకు బిలామును తోడుకొనిపోయి బయలు యొక్క ఉన్నత స్థలముల మీద నుండి జనులను చివరి వరకు చూడవలెనని అతనిని ఆ చోట ఎక్కించెను